Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలంలో పూలను దైవంగా భావించే సంస్కృతి పండుగను అంగరంగ వైభవంగా బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. చింతకుంట కెనాల్ వద్ద బతుకమ్మలు ఆడుతూ పాడుతూ కనుల పండుగగా జరుపుకున్నారు. మహిళలు, పిల్లలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
మా చింతకుంట గ్రామ ప్రజలకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. పెద్ద బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మా చింతకుంట గ్రామంలో అంగరంగ వైభవంగా బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుపుకుంటున్నాము. మా చింతకుంటలో ప్రతి ఏటా ఘనంగా జరుపుకుంటున్నాము బతుకమ్మ సంబరాలు. ఈ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
తెలంగాణ ప్రజలకు, చింతకుంట ఆడపడుచులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
తెలంగాణ సోదరి సోదరీమణులకు, చింతకుంట గ్రామ ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు ఇలా బతుకమ్మ వేడుకలు చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. కానీ పురాతన ఆచారాలు పాటిస్తే ఇంకా బాగుంటుందని మా విన్నపం.
తెలంగాణ ప్రజలకు, అక్క చెల్లెలకు అందరికీ బతుకమ్మ సంబరాలు, బతుకమ్మ శుభాకాంక్షలు. ఇప్పుడున్న బతుకమ్మ ఎలా జరుగుతుంది అంటే డీజే సౌండ్లతోని పాతకాలం నాటి బతుకమ్మ అనేది మనం మర్చిపోవడం జరుగుతుంది. మన సాంప్రదాయాలకు అసలు మనం ఏం కట్టుబడి ఉన్నట్టుగా కనిపించట్లేదు. మన పిల్లలు కూడా మన సాంప్రదాయాన్ని మర్చిపోవడం జరుగుతుంది. దయచేసి మనం డీజే సౌండ్లను తగ్గించి మన పురాతన బతుకమ్మ సంబరాలను జరుపుకోవాలి. ప్రతి ఒక్కరి మహిళలు వాళ్ళ పిల్లలకు మన సాంప్రదాయ పద్ధతి నేర్పించాలి, మనం కూడా పాటించాలి. మన సాంప్రదాయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోవద్దు. జై
సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు.
గ్రామ ప్రజలకు బతుకమ్మ శుభాకాంక్షలు. మా తోటి సోదరి సోదరిమణులకు కూడా బతుకమ్మ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు.
చింతకుంట గ్రామంలో దసరా శుభాకాంక్షలు, బతుకమ్మ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు అందరికీ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. చింతకుంట గ్రామంలో సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
అప్పుడు మంచిగున్నది, ఇప్పుడు బీజే పాటలు, బీజే బీజే బీజే. ఇప్పుడు అప్పుడు గిట్లా ఆడుకున్నాం, మంచిగా కథలు చేసుకొని పాడుకున్నాం, మంచిగా ఆడుకున్నాం అప్పుడు. ఇప్పుడు బీజే చేయబట్టి బీజే పాడుతుంది, మేము ఎక్కడ పాడుతున్నాం, మేము ఎక్కడ ఆడుతున్నాం?
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. మన తెలంగాణ ఆడపడుచులకు అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. మన సంస్కృతి ఆడపడుచులు ఆనాటి దినంన చప్పట్లతోని బతుకమ్మలు ఆడుకుంటూ ఆడపడుచులంతా ఆడేవారు. ఇప్పుడు మన సంస్కృతిని చెడగొట్టడానికి దాండియా ఆటలని, డీజే పాటలని పాడుచున్నారు. అది మన సంస్కృతి కాదు.
ఆడపడుచులందరూ కలిసి మన తెలంగాణ సంస్కృతిని కాపాడుకోవాలి. మనము చప్పట్లతోని బతుకమ్మల చుట్టూ ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ వాడుకోవాలి. మన తరం తర్వాత మన తరం పిల్లలకు కూడా మన బతుకమ్మ ఆట అంటే ఏంటిది, మన తెలంగాణ సంస్కృతి అంటే ఏంటిది తెలవాలి. ఈ దాండియా ఆట అనేది దాండియా వాళ్ళది, అది మనది కాదు. ఈ డీజే పాటలు పెళ్ళిళ్ళ కాడ చేసినట్టు చేయకూడదు. మనము మన సంస్కృతిని కాపాడుకోవాలి. మన తెలంగాణ ఆడపడుచులందరూ కలిసి ఇప్పటి నుండైనా మన పాత తరం బతుకమ్మలాగా ఆడుకోవాలి చప్పట్లతోని అందరు కలిసి. అందరికీ నా యొక్క మనవి, అందరికీ మరోసారి తెలంగాణ బతుకమ్మ శుభాకాంక్షలు.
బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈ బతుకమ్మ పండుగను నవరాత్రి 9 రోజులు చిన్న బతుకమ్మ ఫస్ట్ రోజు ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మతో స్టార్ట్ చేసి 9 రోజులు పెద్ద బతుకమ్మ వరకు ఆడుతూ పాడుతూ అందరు చిన్నలు పెద్దలు అందరు కలిసి మా అశోకనగర్ కాలనీలో అందరం కలిసిమెలిసి ఆడుకొని మంచిగా కన్నుల పండుగగా జరుపుకునే పండుగ సద్దుల బతుకమ్మ పండుగ. ఈ పండుగను మేము ఆనందంతో అందరం కలిసిమెలిసి ఉంటాము. కలిసిమెలిసి మంచిగా జరుపుకుంటాం ప్రతి ఏటా.
మళ్ళీ ఒకసారి అందరు చెప్పు జోర్సే గట్టిగా మళ్ళా.